Manchu Vishnu కెరియర్లోనే ప్రతిష్టాత్మక సినిమాగా తెరకెక్కిన కన్నప్ప శుక్రవారం జూన్ 27న థియేటర్లలో రిలీజ్ అయింది. ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, శివరాజ్ కుమార్, శరత్ కుమార్, మోహన్ బాబు వంటి బిగ్ స్టార్స్ నటించిన కన్నప్ప నేడు జూన్ 27న థియేటర్లలో రిలీజ్ అయింది. ముఖేష్ కుమార్ సింగ్ తెరకెక్కించిన ఈ చిత్రంలో శివుడికి గొప్ప భక్తుడైన కన్నప్ప టైటిల్ పాత్ర విష్ణు పోషించగా, రుద్రాగా ప్రభాస్, కిరాతగా మోహన్ లాల్, శివుడిగా అక్షయ్ కుమార్, పార్వతిగా కాజల్ అగర్వాల్ నటించారు. ఓవర్సీస్లో జూన్ 26న కన్నప్ప రిలీజ్ అయి పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. పరమనాస్తికుడైన ఓ వేటగాడు శివుడి భక్తుడిగా ఎలా మారాడు, తన రెండు కళ్లను ఎలా త్యాగం చేశాడు అన్నదే కన్నప్ప కథ. ఇందులో విష్ణు తిన్నడు పాత్ర పోషించాడు. తల్లి తండ్రి తప్ప మరో దైవం లేరని చెప్పేవాడు తిన్నడు. ఆ తిన్నడు కన్నప్పగా ఎలా మారాడో తెలియజెప్పే సీన్స్కు ఆడియన్స్ ఫిదా అవుతున్నారు. కన్నప్ప భక్తి తీవ్రతకు, ముఖ్యంగా భావోద్వేగభరితమైన క్లైమాక్స్కు కంటతడి పెడుతున్నారు. ప్రేక్షక విమర్శకుల నుంచి సైతం విష్ణు అత్యుత్తమ నటనపై ప్రశంసలు వస్తున్నాయి. అయితే ఈ సినిమాను నిలబెట్టడానికి ముఖ్యమైన చివరి 40 నిమిషాల గురించి మరింత చర్చ నడుస్తోంది. నాస్తికుడైన తిన్నడు భక్త కన్నప్పగా మారేందుకు దారితీసిన పరిణామాలు ఆ 40 నిమిషాలు సినిమాకు హైలైట్గా నిలిచాయి. అలాగే ప్రభాస్ డైలాగ్స్ విషయంలో డైలాగ్ రైటర్ మంచి ప్రతిభ కనబరిచాడు. ఇందులో భాగంగా ప్రభాస్ చెప్పిన పెళ్లి డైలాగ్కు థియేటర్స్ హోరెత్తాయి. ప్రభాస్, విష్ణు, మోహన్ బాబు కాంబినేషన్లో వచ్చే సీన్స్ మరియు డైలాగ్స్ విపరీతంగా ఆకట్టుకున్నాయి. క్లైమాక్స్లో విష్ణు తన అద్భుతమైన నటనతో ఏడ్పించేశాడు. ఇక చివర్లో శివయ్యకు తిన్నడు తన కన్ను దానం చేసే సీన్ సినిమాకే హైలైట్గా నిలిచింది. నటన పరంగా విష్ణు కెరియర్లో బెస్ట్ మూవీస్లో ఒకటిగా కన్నప్ప నిలుస్తోందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ సినిమా కోసం మోహన్ బాబు, విష్ణు పెట్టిన ప్రతి పైసా తెరపై అద్భుతంగా కనిపిస్తోంది. స్టీఫెన్ దేవన్సీ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, సాంగ్స్ భక్తిభావాన్ని ఎలివేట్ చేసేలా ఉన్నాయి. ఇప్పటికే ప్రతి పాట జనాల్లోకి వెళ్లి మంచి రెస్పాన్స్ దక్కించుకున్నాయి. ఇక ఇన్నాళ్లు విష్ణుని ట్రోల్స్ చేసిన సోషల్ మీడియా బృందం ఇప్పుడు విష్ణు నటనకు బ్రహ్మరథం పడుతున్నారు. ఇది కదా అసలైన సక్సెస్ అంటూ మంచు ఫ్యాన్స్ సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెడుతున్నారు. సినిమా చూసిన నెటిజన్స్ కన్నప్ప సినిమాపై తమ అభిప్రాయాలను సోషల్ మీడియా ద్వారా షేర్ చేస్తూ పోస్టులు పెడుతున్నారు. లేటెస్ట్గా కన్నప్ప మూవీ చూసిన సినీ రైటర్, నిర్మాత కోనా వెంకట్ తన రివ్యూని ఎక్స్లో షేర్ చేశాడు. కన్నప్ప మూవీని ముందుగానే చూడటం నాకు దక్కిన గొప్ప అదృష్టం. సినిమా కంటెంట్ ఆసక్తికరంగా ఉంది. ఇందులో చాలా సీన్స్ ప్రేక్షకుల్ని ఆశ్చర్యపరిచేలా ఉన్నాయి. లాస్ట్ అరగంట సినిమాకు ప్రేక్షకులు మంత్రముగ్ధులవుతారు. ప్రభాస్ నటనకు ఆడియన్స్ బ్రహ్మరథం పడతారు.
చివరి 20 నిమిషాల్లో విష్ణు తన అసాధారణ నటనను కనబరిచాడు. ప్రేక్షకులంతా ఆయన నటన గురించి ఖచ్చితంగా మాట్లాడుకుంటారు. ఎన్నో సంవత్సరాల తర్వాత మోహన్ బాబు కూడా అందరికీ గుర్తుండిపోయే పాత్రలో కనిపించారు. ఈ సినిమా ఖచ్చితంగా పెద్ద హిట్ అవుతుందని, ఈ కష్ట సమయంలో ఇండస్ట్రీకి మరిన్ని లాభాలు అందిస్తుందని ఆశిస్తున్నానని కోనా వెంకట్ తన అభిప్రాయాన్ని షేర్ చేశారు. ప్రముఖ ట్రేడ్ అనలిస్ట్ సుమిత్ కడేల్ సైతం తన రివ్యూ పంచుకున్నాడు. కన్నప్ప చివరి 30 నిమిషాలు నా మనసు నుండి వెళ్లడం లేదు. ఇలాంటి ఇంటెన్స్ ఉన్న ఫిల్మ్ చూసి చాలా కాలమైంది. ఇంతటి గొప్ప అనుభూతి నాకు కాంతారా క్లైమాక్స్ సమయంలోనే కలిగింది. ఇప్పుడు మళ్లీ కన్నప్పతో మంత్రముగ్ధుణ్ణయ్యా. ముఖ్యంగా శివభక్తులు కన్నీళ్లు పెట్టుకుంటారు. క్లైమాక్స్ వెన్నులో వణుకు పుట్టించేదిగా, భావోద్వేగభరితంగా గూస్ బంప్స్ తెప్పించేదిగా ఉంది అని సుమిత్ ఎక్స్లో ట్వీట్ చేశారు. అంతటితో ఆగలేదు, ఈ మూవీలోని బలహీనతలను కూడా చెప్పుకొచ్చాడు. మొత్తంగా కన్నప్ప ఒక మంచి సినిమా. అయితే స్లో నరేషన్ కాస్త ఇబ్బంది కలిగిస్తోంది. నిర్మాణ విలువలు కూడా అంత గొప్పగా లేవు. కానీ విష్ణు చిరస్మరణీయమైన నటనతో పాటు మోహన్ లాల్, అక్షయ్ కుమార్, ప్రభాస్ నటించిన చివరి 40 నిమిషాలు మాత్రం తప్పకుండా చూడదగ్గవి అని సుమిత్ అన్నారు. ఇక మరో నెటిజన్ తన రివ్యూను షేర్ చేస్తూ Kannappa pre interval second half పై అంచనాలు పెంచింది. ప్రభాస్ అద్భుతమైన మరియు ఉత్కంఠభరితమైన అతిథి పాత్ర చేశారు. విష్ణు అమాయక భక్తి, శాశ్వతమైన సనాతన ధర్మ విలువలతో సినిమా నిండి ఉంది. చాలా బాగా చేశారు. ఓం నమ శివాయ అని పోస్ట్ పెట్టారు. మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం రెడ్ టుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.